Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గురుకుల టీచర్స్ ఫలితాలు త్వరగా ఇవ్వాలి అని చెప్పేసి మనము సీఎం రేవంత్ రెడ్డి సార్కి మరి ట్విట్టర్లో మనము ఒక క్యాంపెయిన్ అనేది చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మరి ట్విట్టర్లో పాల్గొని ఖచ్చితంగా రీపోస్ట్ అనేది చేయండి. మరి వీడియోని తప్పకుండా లైక్ చేస్తే కనుక మరింత మందికి మరి ఈ యొక్క వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా మరి దీంట్లో పాల్గొనేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, అసలు మరి గురుకుల యొక్క అప్డేట్ ఏంటి, అసలు ఎందుకు ఆపుతున్నారు రిజల్ట్స్? ఎలక్షన్ కోడ్ అయిపోయింది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మరి కొత్త ప్రభుత్వం ఎన్నిక మనకు ఎన్నిక కావడం జరిగింది. సో మనమే ఏరి కోరి మరీ తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగులు కీలకమైనటువంటి పాత్ర పోషించారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో. మరి ఇలాంటి తరుణంలో మరి ఎప్పుడు గురుకుల టీచర్స్ యొక్క రిజల్ట్స్ ఇస్తారు ఏంటనేది ఖచ్చితంగా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఈ వీడియోలో. సో అంతకన్నా ముందుగా మరి ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి సో మనము ట్విట్టర్ వేదికగా సో ఆ గురుకుల టీచర్స్ ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి మరి పరీక్షల ఫలితాల జాప్యం వల్ల రిక్రూట్మెంట్ పై ఆశలు వదులుకొని విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మేము ఎంతో బాధని మానసికంగా అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నాం. దయచేసి గురుకుల టీచర్స్ ఫలితాలు త్వరగా విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే తెలంగాణ ప్రభుత్వం నియామకాల అంశాన్ని తొలి ప్రాధాన్యతగా తీసుకుంటుందని నిరుద్యోగులు లక్షల కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిరాశ నిస్పృహలతో ఉన్న వాళ్లకు గట్టి భరోసా ఇప్పుడు తక్షణ అవసరం. అసెంబ్లీలో నిరుద్యోగుల అంశాన్ని చర్చించాలి. లక్షలాది యువత కొత్త ప్రభుత్వం వైపు ప్రతిరోజు ఆశగా చూస్తున్నారని మర్చిపోకూడదు అంటూ మనము మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి మనము ఈ సందర్భంగా విన్నవించడం జరుగుతుంది, అభ్యర్థిస్తున్నాం. సో గురుకు గురుకుల టీచర్స్ అభ్యర్థుల అందరి తరఫున ఈ యొక్క పోస్ట్ అనేది మనం చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా మనము తెలంగాణ సీఎం ఆఫీస్కి కానీ, తర్వాత సీఎంఓ కానీ, చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి కానీ, తర్వాత ప్రవీణ్ సార్కి కూడా, తర్వాత బండి సంజయ్ సార్కి కూడా ట్యాగ్ చేయడం జరిగింది. వాళ్ళ వంతు కృషిగా కూడా ప్రభుత్వం పైన మరి ఆ రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి, ప్రెజర్ చేయాలని చెప్పేసి, ఒత్తిడి చేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. సో తక్షణమే మాకైతే ఫలితాలు రావాలి. ఎందుకు ఫలితాలు ఇవ్వట్లేరు ఖచ్చితంగా ఒకటి చెప్పాలి. సో దీనికి ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి, అసలు ఏమి అడ్డంకులు ఉన్నాయి ఒకసారి చూసినట్లయితే ప్రధానమైనటువంటిది హారిజాంటల్ కేసు ఒకటి ఉన్నది. సరే, దాన్ని మరి ఫినిష్ చేసి మరి ఏదో ఒకటి తేల్చి ముందుకెళ్ళొచ్చు కదా ఖచ్చితంగా. మరి ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? తర్వాత ఇక్కడ గురుకుల ఫలితాలు ఇవ్వడంలో ఏమైనాటువంటి ఆ పెద్ద ఇవ ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు కూడా. చూసుకున్నట్లయితే టిఎస్పిఎస్సి ఫలితాలు ఇవ్వడానికి చూస్తే కనుక ప్రధానమైనటువంటి కారణం గురుకుల బోర్డు అనేది ప్రక్షాళన చేస్తామన్నారు. కానీ ఇక్కడ గురుకుల బోర్డులో అలాంటి పరిస్థితి అయితే లేదు. మరి ఎందుకు ఫలితాలు ఆలస్యం చేస్తున్నారని చెప్పేసి నిరుద్యోగులు అయితే మరి చాలా అంటే చాలా ఆందోళనలో ఉన్నారు. సో ఎక్కువ సమయం తీసుకోకుండా తక్షణమే గురుకుల టీచర్స్ యొక్క ఫలితాలు అనేది విడుదల చేయాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రతి అభ్యర్థి ఫాలో కావాలంటే గనక తాను రాసినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్ యొక్క ఫలితాలు మరి ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేటటువంటిది మనకు తెలియాల్సి ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా. సో ఆ విధంగా ప్రభుత్వం అడుగులు వేసి తొందరగా దీన్ని తేల్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక చూసినట్లయితే ఎప్పుడు రావచ్చు, మల్లయ్య భట్టు చైర్మన్ గా ఉన్నాడు దీనికి గురుకుల బోర్డుకి. సో అతనిని తీసివేసి కొత్త చైర్మన్ ని నియమించి ఏమన్నా ప్రాసెస్ చేస్తారా, లేకపోతే ఏ నెలలో ఇస్తారా, అసలు డిసెంబర్ లో మంత్ ఎండింగ్ లో ఇస్తారా, జనవరి ఫస్ట్ వీక్ లో ఇస్తారా, సెకండ్ వీక్ లో ఇస్తారా, డిఎల్ జేఎల్ కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఫస్ట్ స్టార్ట్ చేయాల్సి ఉన్నది. సో అవన్నీ ఎప్పుడు అవుతాయి? తర్వాత టీజీటీ పీజీటీ వచ్చేసరికి దాదాపుగా ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ ఇంకా నలభై ఐదు రోజుల సమయం పట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రభుత్వం అనేది? సో మాకు ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన అయితే ఇవ్వాలి, పత్రిక ప్రకటన అయినా పర్లేదు. సో మనము ప్రతి ఒక్కరం కూడా మరి ఈ యొక్క పోస్టుని మరి ట్విట్టర్ వేదికగా మనం ప్రతి ఒక్కరం కూడా పాల్గొని రీట్వీట్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఒకటే అడుగుతున్నాము, ఎదురు చూపులు తప్పవా మనకు? ఎందుకంటే గత బీఆర్ఎస్ పాలనలో ప్రతి దానికోసం కూడా ఎదురు చూసాము. నోటిఫికేషన్ల కోసం ఎదురు చూపులే, ఎగ్జామ్స్ డేట్స్ కోసం ఎదురు చూపులే, పరీక్షల పరీక్షల ఫలితాల కోసం ఎదురు చూపులే, అపాయింట్మెంట్ కోసం అవి ఎదురు చూపులే. ఇవన్నీ కాకుండా ఇకనైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అభ్యర్థులను మరి నిరుద్యోగులను ఆదుకోవాలి. ఇలా బీఆర్ఎస్ ఆ నిరుద్యోగులతో పెట్టుకుంటే దిగిపోయింది కాబట్టి సో ఇప్పటికైనా సరే మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. సో మనము ఆశించినంతగా తొందరలోనే మరి ఫలితాలు వస్తాయని చెప్పేసి అనుకుందా కోరుకుందాం మనం కూడా. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి సో ఈ సమావేశాలు అయిపోయిన తర్వాత మరి కలెక్టర్ల సమీక్ష ఉన్నది, దాంట్లో కూడా ఈ యొక్క అంశాలు కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. సో గురుకుల బోర్డుకు సంబంధించి మరి తక్షణమే మరి ఎలాంటి మార్పులు చేర్పులు చేసేది ఉన్నా కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ ఎలాంటి పెద్ద వివాదాస్పదమైనటువంటి అంశాలు అయితే లేవు గురుకుల ఫలితాలు ఇవ్వడానికి. సో కాబట్టి తొందరగా గురుకుల ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాం. దాదాపుగా రెండున్నర లక్షల మంది రాశారు, మూడు లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఈ ఫలితాల కోసం. దయచేసి ప్రభుత్వం ఇది అర్థం చేసుకొని మరి మరి వెంటనే మరి గురుకుల టీచర్స్ యొక్క ఫలితాలు రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక కేసుల అప్డేట్ కోసం వస్తే కనుక అసలు ప్రభుత్వం కేసులు వాదిస్తలేదు. ఇప్పుడు హారిజంటల్ కేసు కావచ్చు, గురుకుల మన Art and craft music teachers యొక్క కేసు కూడా ఉంది. వీటిని అసలు హియరింగ్ కూడా తీసుకురావట్లేదు. సో హియరింగ్ కి తీసుకురాకుండానే మరొక వాయిదా అడుగుతూ అలా ముందుకు వెళ్తా ఉన్నారు. సో ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదో ఒకటి కేసుల వివాదం కూడా ఉన్నది కాబట్టి అది ఒకటి తేల్చుకొని సో తొందరగా మాకు ఫలితాలు ప్రకటించాలని చెప్పేసి మరి గురుకుల టీచర్స్ యొక్క నిరుద్యోగులు మరి కోరుతా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో తక్షణమే మనకు రిజల్ట్స్ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా ఫైట్ చేద్దాం. సో ఆ విధంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you very much.